ఇంకా మీరు రాంగ్ తప్పుడు నిర్ణయాలకి ఒక వేదిక దాదాపు ఎందుకంటే సార్ ఎవరిని అందం కాదు సార్ మహానుభావులు అందరూ కానీ ఆ వాతావరణం అలా ఉంటుంది కానీ మీరు క్రమశిక్షణతో నిలబెట్టుకుని నిలదొక్కుకోవడానికి ఆ మైండ్ లో పనిచేసే విషయం ఏంటి సార్ జీవితం ఒక గొప్ప అవకాశం మనం ఎప్పుడూ ఒక మాట అనిపించుకోకూడదు ఎవరు మనం అనకూడదానా లేదు బాగా సాధించాలి సంపాదించాలని ఏం నడిచేది సార్ చిన్నప్పటి నుంచి వచ్చిందండి మనం ఎవరిని తప్పుగా చూడకూడదు ఎవరితోనూ విమర్శించబడకూడదు ఎవరిని మనం వేలెత్తి చూపకూడదు అనేది చిన్నప్పటి నుంచి కూడా ఉంది దాని మూలంగా ఏంటంటే ఎంత రాముడు మంచిపాలు అంటారే అలా రాముడు మంచి పాలి చదువుకునే రోజుల్లో కానీ స్కూల్ కాలేజీలో రోజుల్లో కానీ అన్నీ అలాగే బిజినెస్ బిజినెస్లోకి వెళ్ళాక కూడా బిజినెస్ పక్క వాళ్ళందరూ ఎలా చేస్తారు నేను కొత్తగా దిగాను అందులో అప్పటికి నాకు సంబంధం లేని బిజినెస్లో దిగాను అన్నమాట ఎలక్ట్రిక్ మోటార్స్ నాకు కావాల్సింది అదే కదా డే అండ్ నైట్ వర్క్ చేశాను వర్క్ చేశాను కంపెనీ ప్రాఫిట్ లో తీసుకొచ్చిన తర్వాత ఒక రోజు ఆయనే పిలిచి ఉన్నారు నా షేర్ వదిలేద్దాం అనుకుంటున్నా నువ్వు తీసుకుంటావా అని నా దగ్గర డబ్బులు లేవు కదండి అన్న చూసుకో మరి నన్ను ఎవరెవరో వచ్చి అడుగుతున్నారు వారం రోజులు టైం ఇస్తున్నా నువ్వు గనక తీసుకోగలిగితే నువ్వే తీసుకో స్టూడెంట్స్ నీకు పది రూపాయలు తక్కువ నేను నీకే ఇస్తాను లేదంటే బయట వాళ్ళ ఆఫర్ ఉంది మంచి ఆఫర్ ఇచ్చేస్తాను ఏం చేయాలో తెలియదు ఎప్పుడు ఎవరిని అడుగుతావు ఇంటికి వెళ్ళి కూర్చొని ఆలోచిస్తాను ఏం చేద్దామో ఏం చేద్దామని ఆలోచిస్తా అంటే నా వైఫ్ అడిగింది ఏంటి ఆలోచిస్తారు సీరియస్ కింద చూస్తాను ఏం లేదు మామూలుగానే ఉన్నాను ఏమైనా ఆఫీస్లో ఏమైనా జరిగిందా ఏమీ జరగలేదు శుభ్రంగా ఉన్నాను లేదు మీరు ఏదో ఆలోచిస్తారు చెప్పండి అప్పుడు చెప్పాను అట్లా చిన్నాన్నగారు ఈ ఆఫర్ ఇచ్చారు మరి ఆఫర్ ఇస్తే తీసుకోవచ్చు కదా అన్నీ అది డబ్బులు అవి తీసుకోవడానికి అది డబ్బు లేవు కదా మా నాన్నగారు వాళ్ళు మా అమ్మ నాన్నగారు నాకు ఐదు ఎకరాలు పొలం ఇచ్చారు అది అమ్మేద్దాం అది అమ్మేసి అది బిజినెస్ పెట్టుకుందాం అంటే నేను దానికి ఒప్పుకోలే ఆడపిల్లలకి ఒక ఇదిగా ఇస్తారు తల్లిదండ్రులు రాబోయే రోజుల్లో కుటుంబం ఏదైనా కూడా అమ్మాయి బాధపడకూడదని ఇస్తారు దాన్ని అమ్మటం అనేది నాకు ఇష్టం లేదు బిజినెస్ అంతవాత లాభం రావచ్చు నష్టం రావచ్చు నేను పొద్దున బిజినెస్లో నష్టం వచ్చిందనుకో నీకు ఆ ఐదు ఎకరాలు కూడా లేకుండా చేసిన అవుతాను నేను వద్దంటే వద్దను తను నన్ను కన్విన్స్ చేసి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడితే వాళ్ళు ఇమీడియట్గా యాక్సెప్ట్ చేశాను అబ్బాయి బుద్ధిమంత్రులు శుభ్రంగా చేసుకుంటున్నాడని తీసుకొని మీకు ఇచ్చిందే కదా అని వాళ్ళే వెంటనే అంపెట్టి డబ్బులు పడుకోవచ్చు ఆ విధంగా అదే కంపెనీలో మరి ఫిఫ్టీ పర్సెంట్ షేర్ అక్కడ నుంచి అది అలా చేస్తున్న టైంలో నాకు సినిమా ఇండస్ట్రీలో చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు నేను కాలేజీలో నేను చదువుకునే రోజుల్లోనే కృష్ణ గారు నా క్లాస్ కూర్చున్నవాళ్ళు అంటే కొంచెం బుద్ధిమంతుల్ని అలా చేయని వాళ్ళందరూ ముందు కూర్చోబెట్టేవారు ముందు పెంచు కృష్ణ గారు బుద్ధిమంతులా సార్ బాగా కుస్తి కాదు ఎంత బుద్ధిమంతులు అంటే బాగా మంచి చాలా అందగాడు ఉన్న మంచి గిరిజార్ జుట్టు వైట్ డ్రెస్ వేసుకునేవాడు అసలు తెల్లగా ఉండేవాడు మనిషి వచ్చి చూడంగానే అబ్బా అని రోజు చేయడనమాట అది ఎక్కువ ఎవరితోనూ మాట్లాడేవాడు నాకు బాగా స్నేహితుడయ్యాడు ఇద్దరు పక్క పక్కనే కూర్చునేవాడు కాలేజీ వాళ్ళందరూ కలిసి ఆయన పెట్టిన నిక్కిరేమ్మ కాలేజీలో రెండు చాలా పెట్టుకుంటారు ఒకళ్ళు అవునవును ఆయనకి పెట్టి నిక్కిరేమ్మట్టాడు దేవుడు సార్ దేవుడులాగా వచ్చి కూర్చుంటాడు పలకడం చక్కగా అద్దంగా దేవుడిలాగా అట్లా కూర్చుంటాడు చొక్కా నలకదు తెల్లటిసట్టలు వేసుకుంటాడు మంచిది అని అట్లా దేవుడు అని పేరు పెట్టారు నిజంగా ఆ రోజు దేవుడు అని ఎవరు పెట్టారో తెలియదు కానీ నిజంగా ఆయన లైఫ్లో కూడా దేవుడు అవునా సార్ సినిమా ఇండస్ట్రీలో డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రొడ్యూసర్ని పిలిచి దెబ్బతైన ప్రొడ్యూసర్ని పిలిచి ఏమయ్యా రావే అంటే ఎక్కడి నుంచి రారండి డబ్బులన్నీ అయిపోయినాయి మళ్ళీ సినిమా తీయని ఎవరు నా దగ్గర డబ్బులు లేవండి కొబ్బరికాయ కొట్టడానికి డబ్బులు లేవండి అంటే నీకు ఎందుకు నేను చూసుకుంటాను సినిమా ఇదిగో పలానాతరం డైరెక్టర్ ఇదిగో పలానా సబ్జెక్టు పలానా క్యాస్టింగ్ అని చెప్పి ఫైనాన్స్ని పిలిచి డిస్ట్రిబ్యూటర్ పిలిచేసి ఆయన గ్యారంటీ సాధకం పెట్టి డబ్బు ఇప్పించారు ఎలా సార్ ఎందుకు అంటే ఆ మంచితనం వెనక ఉండే విషయం ఏంటి అంటే తన ప్రొడ్యూసర్ ఎవరు కూడా సఫర్ అవ్వకూడదు తనతో నా మీద నమ్మకంతో సినిమా తీసిన వ్యక్తి సక్సెస్ అయితే వెళ్ళండి ఇంకో సినిమా తీస్తాడు ఫెయిల్ అతన్ని ఆదుకోవాలి మనం అని చెప్పి అట్లా తీసుకొని వాళ్ళని ఎంతోమందిని అట్లా ఆడు ఆదుకున్నాడు ఆయన కృష్ణ గారు దాంతో నిజంగా అధ్యాపకుడు కాలేజీలో మనం దేవుడు అని పెట్టిన పేరు నూటికి నూరు పాలు అట్లాగే చేశాడు చాలా మందికి నిరకాలని చెప్పడానికి చాలా మంచి వ్యక్తి మీరు మీరు వారు దాదాపు ఒకటే టైంలో వచ్చారా సార్ సినిమా ఇండస్ట్రీ ఆయన సినిమా చదువుకున్న రోజుల్లోనే డైరెక్టర్ తిలక్ గారే అని ఒక ఆయన వచ్చారు అంత ముందు నాగేశ్వరరావు గారు వజ్రోత్సవం జరిగింది అరవై సినిమాలు పూర్తయిన తర్వాత చాలా పెద్ద ఎత్తున చేసి మా ఏలూరు కాలేజీకి కూడా గెస్ట్ గా వచ్చారు ఆయన వచ్చినప్పుడు ఆయన దగ్గర ఎంబడబడి అందరు కూడా ఇప్పుడు అప్పుడు ఈ లేవు కదా ఫోన్ లేవు కదా ఫోటోలు గిటోలు లేవు అందరూ ఆటోగ్రాఫ్ బుక్లు పుచ్చుకొని ఆటోగ్రాఫులు చేయించుకునేవారు అదంతా చూడంగానే ఇతనికి మనసులో పడింది అది నేను కొంచెం అందంగానే ఉంటాను నేను కూడా సినిమా యాక్టర్ని అయితే నాకు కూడా ఇట్లాగే ఎంతో ఫ్యాన్ ఫాలోయింగ్ వస్తుంది కదా అని ఫస్ట్ ఆ ఇది దాంట్లో వచ్చి ఆ తర్వాత కొద్ది రోజులు డైరెక్టర్ తెలంగా గారు ఏదో ఫంక్షన్ మా కాలేజీకి వచ్చాడు అప్పుడు ఈయన చూసి పిలిచాడు ఈయన సినిమాల్లోకి వస్తావా అన్నాడు స్తారు సార్ అన్నాడు చాలా ఆనందంగా అనగానే నువ్వు నా అడ్రస్ వెళ్తాను నువ్వు మెడ్రాస్ వచ్చినప్పుడు అనుకోరు అన్నాడు ఈ లోపల చదువు డిగ్రీ పూర్తి చేశాడు ఆయన పూర్తి చేసి మెడ్రాస్ వెళ్ళిపోయాడు మెడ్రాస్ వెళ్తే నేను అప్పుడు తీసిన సినిమా అయిపోయింది ఇప్పుడు ఆన్ హ్యాండ్ ఏది లేదు మళ్ళీ నెక్స్ట్ సినిమా మొదలుపెట్టినప్పుడు ఇస్తాను ఆ లోపల అప్పుడు దాకా నాటకాలు వేస్తూ ఉండేవారు అట్లా బాబు ఈయన ఇంకా కొంతమంది కలిసి నాటకాలు వేసి ఉంటారు అలా అలా అయినాడు నేను ఆయన వెళ్ళిన తర్వాత దాదాపు పదేళ్ల తర్వాత వెళ్ళాడు ఆయన ఏమో సినిమాల్లోకి వెళ్ళాడు నేనేం బిజినెస్లోకి వెళ్ళాను టచ్లో ఉండేవారు టచ్లో ఉండేవారు నేను మా మా బిజినెస్కి అంతా హెడ్ క్వార్టర్స్ మాకు కోయంబత్తూరు అక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతాయి అనమాట ఆయిల్ ఇంజర్స్ మోటార్స్ ఆయిల్ నేను ఫ్రీక్వెంట్గా కోయంబత్తూరు వెళ్ళేవాడిని తిరిగి వచ్చేటప్పుడు మెడ్రాస్లో ఆగి ఆ రోజంతా అక్కడ ఉండి నెక్స్ట్ డే నైట్ ഞാൻ വിജയവാൻ അപ്പം എളുപ്പം കലസ് കോട്ടം മാറ്റാടുക്ക